కొన్ని కొన్ని అంశాల గురించి మాట్లాడుకోవాలంటేనే సిగ్గుగా అనిపిస్తుంది. కానీ కొన్ని కీలక స్థానాల్లో ఉన్న సంస్థలు మీడియా పేరుతో, వ్యక్తుల పేరుతో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి కూడా, సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి కూడా ప్రభుత్వంలో పెద్దలుగా చలామణి అవుతున్న వాళ్ళ దగ్గర కూడా సిగ్గు విడిచి నిస్సిగ్గుగా చండాలమంతా మాట్లాడుతూ ఉంటే, అరే బాబు అది చండాలం, నీచం, నికృష్టం, దిగజారుడితనం అని చెప్పి చెప్పడం కోసమైనా కూడా కొన్నింటిని మాట్లాడాల్సి వస్తుంది. అందులో భాగమే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల ప్రభుత్వ హయాంలో మూడు పాయింట్ ఆరు మూడు కోట్ల అరవై లక్షలట మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఎగ్ పఫ్ఫులు తినేశారు అని చెప్పి ప్రచారం జరుగుతూ ఉండడం, దానికి కొంచెం డబ్బులు తీసుకొని అసలు ఏపీతో సౌత్ ఇండియాతో సంబంధం లేని కొందరు జర్నలిస్టుల పేరుతో చలామణి అవుతున్న నార్త్ ఇండియాకి సంబంధించిన కొందరు జర్నలిస్టులు ప్లస్ కొన్ని వెబ్సైట్లు కూడా వాళ్ళ సౌత్ ఇండియా ఆంధ్రప్రదేశ్ వార్తలే ఉండవు, దీన్ని ప్రధానంగా వేస్తూ ఉండడం, ఇదంతా చూస్తే రోజు రోజుకు రోజు రోజుకు దిగజారుడితనం మనకు కనిపిస్తుంది. మూడు కోట్ల అరవై లక్షలు ఐదు సంవత్సరాలు ఎగ్ పఫ్లు తిన్నారు అని చెప్పి ఈ ప్రచారం ఫ్యాన్సీగా ఉంది కదా ఎగ్ పఫ్స్ అంటే అని. ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? వీళ్ళు ఒక మీడియా సమావేశం పెట్టి ఒక జీవో రిలీజ్ చేయండి. అప్పుడు వాళ్ళు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు జీవోలు ఇచ్చింటారు కదా, రూపాయి ఖర్చు పెట్టాలన్న ప్రభుత్వం నుంచి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఎగ్ పఫ్ఫులు తిన్నారు అని చెప్పి పట్టుకొని చూపెట్టాలి. మీరు మీడియా సమావేశం పెట్టి ఆ వివరాలు విడుదల చేయక్కర్లే. మీరు ఎక్కడైతే ఈ దిగజారుడు ప్రచారం చేస్తున్నారో అక్కడే ఈ వివరాలన్నీ బయట పెట్టండి. ఎగ్ పఫ్ఫుల కోసం ఇంత ఖర్చు పెట్టారని చెప్పి జీవో ఎక్కడుందో చూపెట్టండి. చూపెడతారా? చూపెట్టట్లా. ఈ ప్రచారం చేసే నీచ్ కమీన్ కుత్తేలు, నికృష్టులు, దరిద్రులు, ఎదవలు, సన్యాసులు, అన్నీ ఇసిపెట్టినోళ్ళు, సిగ్గు శరం మానం మర్యాద లజ్జ ఏమీ లేని వాళ్ళు, వీళ్ళు ఏమైనా అడుగుతున్నారా? అరే బాబు అధికారంలో ఉన్నది ఎవరు, ఆ వివరాలన్నీ బయట పెట్టండి అని చెప్పి అడుగుతున్నారా? అడగట్లేదు. మరి ఎక్కడ ఏది బేసు, ఎక్కడ ఉంది ఎగ్ పఫ్ఫులు తిన్నారట మూడు కోట్ల అరవై లక్షలు పెట్టి ఐదు సంవత్సరాల్లో అని ఉందా? లేదు. సరే, బొమ్మకు మరోవైపు వద్దాం. ఇవి ఎగ్ పఫ్ఫులు కాదు, స్నాక్స్ రూపంలో ఖర్చు అయింది అని చెప్పి అన్నారు అనుకుందాం. స్నాక్స్ రూపం అది కూడా చెప్పట్లే వీళ్ళు, ఎగ్ పఫ్ఫులు ఎగ్ పఫ్ఫులు అనే అంటున్నారు. మనం మరింత కన్వీనియంట్గా స్నాక్స్ కోసమని అనుకుందాం. ఐదు మంది పది మంది ఉన్నటువంటి ఒక చిన్న ఆఫీసులలోనే ప్రతి క్యాష్ అని పెట్టి, అక్కడ హ్యాండ్ క్యాష్ అని పెట్టి చిన్న ఖర్చుల కోసం టీ, బిస్కెట్లు, స్నాక్లు ఎక్సెట్రా అని చెప్పి రాసి పెడుతుంటారు.
రాసి పెడుతుంటారు. అలాంటి ఒకవేళ ముఖ్యమంత్రి కార్యాలయం కనీసం నూట నలభై నుంచి నూట యాభై మంది పనిచేస్తుంటారు. అక్కడ రోజుకు ఎన్ని వందల మంది వచ్చిపోతూ ఉంటారు, అక్కడికి ఎన్ని వందల మంది వచ్చిపోతూ ఉంటారు. ముఖ్యమంత్రి కార్యాలయానికి వచ్చిపోయే వాళ్ళకు ఒక టీ ఇవ్వరా, ఒక బిస్కెట్ ఇయ్యరా, ఏదో ఒక రోజు ఏదో ఒకటి ఒక కారా పూస బూందీనో ఏదో ఒకటి పెట్టరా? ఆడ కూర్చున్న వాళ్ళు టీలు తాగరా, కాఫీలు తాగరా, బిస్కెట్ తినరా? అది పెట్టేది ప్రభుత్వ సొమ్మే కదా ఖర్చు పెట్టేది, ప్రభుత్వ సొమ్మే కదా ఖర్చు పెట్టేది. అండ్ ముఖ్యమంత్రి కార్యాలయం బయట వాళ్ళు మీడియా ఉంటుంది కదా, మీడియా పాయింట్, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇంతకుముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళు కదా, కానీ ఆ పేర్ని నాని గారు పిఆర్ మినిస్టర్ పిఎన్ఆర్ మినిస్టర్గా ఉన్నప్పటి దగ్గర నుంచి కూడా వీళ్ళకు కూడా టీలు ఇస్తున్నారు, కాఫీలు ఇస్తున్నారు, స్నాక్స్ ఇస్తున్నారు. ఇది మొత్తం ఖర్చు రోజుకు ఎంత తక్కువ తక్కువ ఎంత అవుతుందండి? నూట నలభై మంది మినిమం సీఎంఓలో పనిచేస్తుంటారు. అందరూ కలిపి సెక్యూరిటీ దగ్గర నుంచి అంతా మొదలు పెడితే వాళ్ళకు టీ కాఫీ ఇవ్వద్దా? వాళ్ళు ఏం స్నాక్స్ తినరా? స్నాక్స్ ఏం తినరా? అరే నెలలో ఇరవై రోజులు వేసుకో, పది రోజులు హాలిడేనే వేసుకో, ఉండదు అయినా వేసుకో, ఇరవై రోజులే వర్కింగ్ డే వేసుకో. సంవత్సరానికి ఎన్ని రోజులు? సంవత్సరానికి ఎన్ని రోజులు? రెండు వందల నలభై రోజుల సంవత్సరానికి. ఐదేళ్లకి ఎన్ని రోజులు? పన్నెండు వందల రోజుల. మూడు కోట్ల అరవై లక్షలని పన్నెండు వందల రోజులతో డివైడ్ చేస్తే రోజుకి ఎంత? ముప్పై వేల రూపాయలు. నూట యాభై మంది పనిచేసే దగ్గర నూట యాభై మంది పనిచేసే పనిచేసే దగ్గర వందల మంది రోజు అక్కడికి వెళ్తూ ఉంటారు. కొందరు తింటారు, కొందరు తినరు, రకరకాల పక్కన పెట్టు. తాగిన టీ కాఫీలు, ఏమైనా తిన్న ఒక బిస్కెట్ డబ్బులు, ఇవి కూడా నీచంగా నికృష్టంగా సిగ్గు శరం ఉంటే ఈ ప్రచారం చేసే వాళ్ళకు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సీఎంఓలో ఈ ఖర్చు ఎంత అయిందో బయట పెట్టమని చెప్పండి. ఈ స్నాక్స్ ఖర్చు ఎంత అయిందో బయట పెట్టమని చెప్పండి. ఈ రెండున్నర నెలల నుంచి ఎంత అయిందో ఖర్చు బయట ఖర్చు బయట పెట్టమని చెప్పండి ఖర్చు. ఇంత నిస్సిగ్గుగా రేపు ఈరోజు అధికారంలో ఉన్నారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కార్యాలయంలో తినట్లేదా? బిస్కెట్లు తినట్లేదా? టీలు తాగట్లేదా? సిగ్గులేదా కొంచెం కూడా ఏదంటే అది ప్రచారం చేయడానికి? తాగట్లేదా? స్నాక్స్ రూపంలో తీసుకుని ముప్పై వేలు రోజుకి కాదా? తక్కువ, మరీ ఎక్కువ మనం వేసుకుంటే రోజుకు నెలకి ఇరవై రోజులే వర్కింగ్ డేలు వేసుకుంటే, నెలకి ఇరవై రోజులే వేసుకుంటే సిగ్గుందా కొంచెమైనా? ఎగ్ పఫ్లను చూపెట్టమనండి, చూపెట్టమనండి. ఏదో ఎగ్ పఫ్ల కోసం ఖర్చు పెట్టని అధికారంలో ఉండి కూడా చెత్త ప్రచారం, నికృష్టమైన ప్రచారం చేసుకుంటూ వెళ్ళి ఒక ఆధారం లేదు, ఒక ప్రూఫ్ లేదు, పోనీ స్నాక్స్. మరి ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు కానీ లెక్క పెట్టే చెప్పండి, వీళ్ళు వీళ్ళు వచ్చబోసినందుకు ఎంత అయింది, అది కడిగినందుకు, వీళ్ళు దీని ఇది దీనికి పోతే కడిగినందుకు ఎంత అయింది, ఎక్కువ మరకలు ఉంటే యాసిడ్ పోసారా, రోజు యాసిడ్ పోసారా, వారానికి ఒకసారి పోసారా, ఏం పోసి కడిగారు, అది కడిగిన దానికైనా పెట్టమని చెప్పండి.
అంత కడిగిన దానికి కనుక ఒక ముఖ్యమంత్రి ఇంట్లో కడిగినందుకు ఎంత, మంత్రి ఇంట్లో కడిగినందుకు ఎంత, ముఖ్యమంత్రి కార్యాలయంలో కడిగినందుకు ఎంత, ఇంకొకరి ఇంట్లో కడిగినందుకు ఎంత చూపెట్టమనండి. ఎంత నికృష్టంగా ఉంటుంది ఇవంతా మాట్లాడుకుంటే, ఎంత నీచంగా ఉంటుంది. మళ్ళీ ఎదవలిది మరీ గొప్పగా ఏదేదో పెద్ద దుర్మార్గంగా ప్రచారం చేసుకుంటూ వెళ్ళడం, ఏమైనా అర్థం పర్థం ఉండక్కర్లేదా? ఆ స్నాక్స్ అని చెప్పమనండి, అయినా స్నాక్స్ ఖర్చు కాకుండా ఉంటుందా? ఎగ్ పఫ్ కోసం ఖర్చు పెట్టిండ్రు అని గత ప్రభుత్వంలో వీళ్ళు ఒక్కటి ఆధారం చూపెట్టమనండి. అధికారంలో ఉన్నారు కదా, ఎందుకండి ఇంత దిగజారుడు, ఇంత దిగజారుడు, ఇంత దిగజారుడు? వద్దు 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 అనుకున్నా ఎంత నికృష్టపు ప్రచారం. ఎందుకు ఇటువంటి అబద్ధపు బ్రతుకులు, ఎందుకు ఈ ఫేక్ బ్రతుకులు? జనాలను ఎందుకు మోసం చేసి నాశనం చేస్తారు సమాజాన్ని? ఏదో తాత్కాలికంగా అధికారం ఉంటే ఏం చేస్తారు అయ్యా? ఏ ఏ ఏమి ఆ అధికారం ఉంటే అంత అది అంత పిచ్చెందుకు, అంత అంత పిచ్చెందుకు? దాంతో అన్నీ అనుభవించవచ్చానా? ప్రజలకు మేలు చేయడం గురించి ఆలోచించాలి కానీ ఏ కోశానో చూసుకున్నా కూడా మీరు చూడండి, ఇంత దారుణం కాకపోతే వాళ్ళు నిజంగానే స్నాక్స్ ఏమైనా తీసుకున్నా ఎగ్ పఫ్ అని ముచ్చటే లేదండి. అండ్ మోర్ ఓవర్ నాకు తెలిసి ప్రతిరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో ఎగ్ పఫ్లు తెచ్చుకొని ఎగ్ పఫ్లు తెచ్చుకొని తింటారని చెప్పి కూడా నేను అనుకుంటలేను. అసలు ఆ పని కూడా చేయరు. ఏదో టీ కాఫీ బిస్కెట్స్ ఇంట్లో కారానో ఏదో తింటారేమో. రోజు ఎగ్ పఫ్లు చికెన్ పఫ్లు తెచ్చుకొని తింటారా? తింటారా రోజు? చూపెట్టాలి కదా వీళ్ళు ఆధారం, అధికారం ఉంది కదా, అధికారం ఉంది చూపెట్టాలి కదా. స్నాక్స్ రిలేటెడ్ తీసుకున్నా ఒక మినిస్టర్ దగ్గర నీ ఇంటి దగ్గర మీ ఆఫీస్ దగ్గర ఎంత ఖర్చు అవుతుందో మీరు చెప్పండి అయ్యా నెలకు. ఒక మినిస్టర్ ఇంటి దగ్గర టీ కాఫీ వచ్చిపోయిన వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో చెప్పమనండి. ఒక మినిస్టర్ ఇంటి దగ్గర నెలకు ముప్పై వేలు చూపెడతారు ఈజీగా. చూపెట్టరా? చూపెట్టరా? ఒక ముఖ్యమంత్రి కార్యాలయం అంతమంది వచ్చిపోతుంటారు, పనిచేసే వాళ్ళు నూట నలభై మంది ఉంటారు, బయట మీడియా వాళ్ళకి ఇస్తారు. హై, ఈ తిన్న బిస్కెట్లు టీల కోసం మీద కూడా ఇంత. ఇప్పుడు వీళ్ళు ఏం తింటారు? వీళ్ళు తినరా? ఏం తింటారు వీళ్ళు? చెత్త బతుకులు మరీ ఇంత దిగజారిపోవద్దు ఎవరివైనా.